ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు శ్రావణ మంగళవారం, పైగా నాగుల పంచమి అండి. ఈ పరమ పవిత్రమైన రోజు. ఈ రోజున మీరు ఉదయం తలుపులు తీయగానే మీ ఇంటి గుమ్మం పైన ఇవి రెండు కలిపి చల్లితే చాలండి, మీకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. రేపే జూలై 29 శ్రావణం మంగళవారం నాగుల పంచమి అండి. ఎంతో పవిత్రమైన రోజు. గుమ్మం పైన ఇది చల్లితే ఒక్క గంటలోనే మీ జాతకం మారి కుబేర్లుగా మారుతారు. రేపు శ్రావణ మంగళవారం రోజు ఉదయాన్నే గుమ్మంపై వీటిని చల్లండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షణవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీకు ఎంత సంపాదించినా సరే రూపాయి కూడా మిగలటం లేదు అని బాధపడేవారు, మీ ఇంట్లో అసలు డబ్బు లేదు అని బాధపడేవారు, ఈ నెల వచ్చేసరికి చేతిలో డబ్బు కూడా ఉండడం లేదని బాధపడేవారు, డబ్బును పొదుపు చేయడానికి వీలు అవడం లేదని చింతించేవారు కూడా రేపు మొదటి శ్రావణ మంగళవారం అండి. ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున మీరు గుమ్మం పైన వీటిని చల్లండి చాలండి, ఇక మీ ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది. మీరు ఉదయం లేచిన దగ్గర నుండి కూడా సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఎన్నో ప్రదేశాలు తిరుగుతూ ఉంటారండి. అంటే ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు, ఏ పనికైనా వెళ్ళేవాళ్ళు ఉదయం వెళ్ళి సాయంత్రం ప్రలాన చోట తిరుగుతూ ఉంటారు. అలా మీరు బయట తిరిగేటప్పుడు దిష్టి తీసిన నిమ్మకాయలు కానీ లేదా ఏదైనా సరే ఏవైనా చెడు వస్తువులు కానీ తొక్కడం వల్ల, అంటే తెలిసి తెలియక వాటిని తొక్కడం వల్ల మీలో దుష్ట శక్తులు అనేవి ఆవహిస్తాయి. మీరు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళడం వల్ల ఆ దుష్ట శక్తులు మన ఇంట్లో వారిపై తీవ్ర ప్రభావం కూడా చూపిస్తుంది. దీనికి కారణంగానే ఇంట్లో డబ్బు నిలవదండి. అలానే మనశ్శాంతి కూడా కరువు అవుతుంది. ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నప్పుడు మనకి ఏది కూడా కలిసి రాదు, మనశ్శాంతి కూడా దూరం అవుతుంది. కుటుంబంలో ఎవరో ఒకరికి ఆరోగ్యం సమస్యలు రావడం, ఒకవేళ మీరు కూడా ఇంట్లో మనశ్శాంతి కరువై ఉందని బాధపడుతూ ఉన్నట్లయితే గనక, అలానే చేతిలో డబ్బు అస్సలు ఉండడం లేదు అని చింతిస్తూ ఉన్నట్లయితే గనక, రేపు శ్రావణ మంగళవారం అండి, ఎంతో పవిత్రమైన రోజు. గుమ్మం పైన వీటిని కలిపి చల్లండి చాలండి. వీటిని చల్లడం ఒక గంటలోనే మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నశించిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మన ఇంట్లోకి వచ్చే పాజిటివ్ లేదా నెగిటివ్ ఎనర్జీ ఇంటి ప్రధాన గుమ్మం ఆధారం మీదే ఉంటుంది. కాబట్టి గడపను చాలా పవిత్రంగా చూసుకోవాలి అని శాస్త్రం కూడా చెప్తూ ఉంది. ఏదైనా సరే మంచైనా కానివ్వండి, చెడైనా కానివ్వండి, అది ఇంటి గడప ద్వారానే మనకు వస్తుంది. అలాగే ప్రముఖ హిందువులు పండుగలలో నాగపంచమి ఒకటిని. ఈ పవిత్రమైన రోజు కూడా భక్తులు నాగదేవతలను కూడా ఆరాధిస్తూ ఉంటారు. ప్రతి ఏటా శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథి నాడే దేశవ్యాప్తంగా కూడా ఈ నాగుల పంచమి పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఎంతో భక్తితో ఆరాధిస్తూ ఉంటారు. అంటే రేపు జూలై 29న శ్రావణ మంగళవారం నాగుల పంచమి వచ్చింది. మన తెలుగు రాష్ట్రాలలో నాగుల పంచమి ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. నాగుల పంచమిని ఉత్తర భారతదేశంలో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉంటారండి. అలా గంధాల ప్రకారం నాగులను పాతాళలోకి దేవతలకు పరిగణిస్తూ ఉంటారు. ఈ రోజున పాములను పూజించడం వల్ల కాలసర్ప దోషాలు కానీ దోషాలు కానీ తొలగిపోవడంతో పాటుగా పాములంటే భయం కూడా పోతుంది. అలానే ఈరోజు పరమేశ్వరుడు యొక్క కుమార్తె అయిన మానసాదేవిని కూడా పూజిస్తూ ఉంటారండి. మరి ఇంతటి పవిత్రమైన రోజున మీ ఇంటి గుమ్మం పైన ఈ రెండు కలిపి చల్లండి చాలు. ఆ తర్వాత మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజలలో ముఖ్యమైనవి రెండండి. అందులో ఒకటి వెలవైపులను కొలుచుకోవడం, ఇక రెండవది ఇంటి గడపను పూజించుకోవడం. ఇవి రెండు ఎప్పుడైనా సరే నిత్యం మీరు పూజిస్తూ ఉంటే చాలండి. ఇంటి గడపను సింహద్వారము అని, లక్ష్మీద్వారము అని, ద్వారలక్ష్మి అని కూడా అంటారు. ఈ గడపకు పసుపు కుంకుమలు పువ్వులు పెట్టడం వరకు చాలామందికి తెలిసిన విషయమే. ఎందుకు చేయాలో తెలియకపోయినా సరే పెద్దవారి నుండి మనకు సాంప్రదాయంగా ఆచరిస్తూ ఉంటాం. అలానే చాలామంది గడపలకు తోరణాలు కట్టి దేవతలకు ఆహ్వానం పలుకుతూ ఉంటారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే దేవతలను మనం ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకడమే అని అర్థమండి. ఎటువంటి అమంగళకరమైనా సరే ఈ గడప దాటి ఇంట్లోకి రాకుండా ఉండడానికి గడప పూజ చేయాలని మన పండితులు కూడా చెప్తూ ఉంటారు, మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. ఇక మీ ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలి అంటే గనక రేపు శ్రావణ మంగళవారం రోజున గుర్తు పెట్టుకోనల్లా మీ ఇంటి ప్రధాన గుమ్మం పైన ఇది చల్లండి. ఒక గంటలోనే అదృష్టం మీ తలుపులు తడుతుందండి. మరి రేపు శ్రావణ మంగళవారం రోజున గుమ్మంపై ఏం చల్లాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది కూడా. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు శ్రావణ మంగళవారం ఉదయాన్నే ఈ పరిహారం చేయాలి, అది కూడా రహస్యంగా చేయాలండి. రేపు నాగుల పంచమి మంగళవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా కూడా వాకిళ్ళు శుభ్రం చేసుకోండి. ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకోండి. స్నానం చేసి పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. మొదటిగా లక్ష్మీదేవి చిత్రపటానికి చక్కగా అలంకరణ చేసుకోండి. అలాగే నాదేవత విగ్రహానికి లేదా సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేసుకోండి. నాగపంచమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఉపవాసం చేసేటప్పుడు పూజ స్థలం శుభ్రంగా ఉంచుకొని గోధుమ పాయసం నైవేద్యంగా చెల్లిస్తే మీకు చాలా మంచిది కూడా, చాలా విశేషం కూడా. ఈరోజు పగలు ఉపవాసం చేసి రాత్రి భోజనం పూజ ప్రక్రియ పూర్తి చేయాలి. రేపు నాగుల పంచమి మంగళవారం నాడు నాగపూజ చేసేవారికి విషభయం కానీ, కాలసర్ప దోషాలు కానీ, కుజదోషాలు కానీ మరియు రోగాలు కూడా దరిచేరవు. నాగదేవతలను పూజించేటప్పుడు సర్పసూత్రం చదవడం ద్వారా శరీరంలో ఉండే అన్ని ఇంద్రియాల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఇంద్రియాలు మీకు ఏమైనా సరే సమస్యలుంటే మీ ఆరోగ్యం బాగలేకపోయినా పర్వాలేదండి, ఇలా ఈ రోజున మీరు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఆ తర్వాత వంశ అభివృద్ధి, సంతాన అభివృద్ధి మరియు కార్యసిద్ధి కలుగుతాయి. అలానే ఒక రాగి చెంబులో నీటిని తీసుకుని మొదటిగా దాన్ని మీరు మీ పూజా మందిరంలో ఉంచాలి. మొదటిగా అందులో గంధము, పసుపు, కుంకుమలు వేయండి. స్వచ్ఛమైన నీటిని తీసుకోండి. అలానే వీటితో పాటుగా అత్తరు లేదా రోజ్ వాటర్ ఏదైనా సరే మీకు ఏది అందుబాటులో ఉంటే అది 3 చుక్కలు వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత అందులో 7 మిరియాలు కూడా వేయండి. అంటే డైరెక్ట్గా వేసినా పర్వాలేదు, లేదా పొడిలాగా వేసినా పర్వాలేదండి. మిరియాలకు చెడును లాగేసుకున్న శక్తి ఉంటుందండి. మిరియాల పరిహారం ఒక్కసారి చేసి చూడండి, ఫలితం మీరే చూస్తారండి. ఖచ్చితంగా 7 మిరియాలను వేయాలి. ఆ తర్వాత దీపారాధన చేసి ధూపం చూపించండి. ఆ చెమ్ముకు ధూపం చూపించి హారతనివ్వాలి. లక్ష్మీదేవి, సుబ్రహ్మణ్య స్వామికి మరియు ఆ రాగి చెంబుకు కూడా ధూపం హారతనివ్వాలి. ఇలా హారత ఇచ్చిన తర్వాత కొన్ని అక్షంతలు కూడా తీసుకుని లక్ష్మీదేవి చిత్రం పటంపై, రాగి చెమ్ముపై మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారం ఎందుకు చేస్తున్నారో చెప్పుకోండి. ఒక్కసారి ముఖ్యంగా ఒక పరిహారం చేసేటప్పుడు ముఖ్యంగా నమ్మకంతో చేయండి. అలా చెప్పుకున్న తర్వాత ఆ రాగి చెంబులో ఒక పుష్పం వేయండి. ఏ పుష్పం అయినా పర్వాలేదు. ఒక పుష్పం వేసి మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో కూడా ఆ రాగి చెంబును పట్టుకొని తిరగండి. అన్ని రూములు కూడా తిరగండి. ఆ రాగి చెంబును పట్టుకొని మీ మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఆఖరికి స్టోర్ రూమ్లో కూడా తిరగాలి. అన్ని గదులు తిరుగుతూ ఆ నీటిని ఆ రూములో ఉండే వస్తువులపై చల్లాలి. అలా చల్లేటప్పుడు మా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మాకున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ పోవాలి అని, మాకు అంతా కూడా శుభమే జరగాలని మీరు మనస్ఫూర్తిగా అనుకుంటూ చల్లాలండి. ఎప్పుడైనా సరే మీరు ధూపం వేసేటప్పుడైనా సరే, అంటే ఊరికే చల్లుకుంటూ ఉండకండి. ఎప్పుడైనా సరే మీరు ధూపం వేసేటప్పుడైనా సరే మీ మనసులో ఉన్న ఏదైనా సంకల్పం చెప్పుకుంటే చాలా మంచిదండి. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు ధూపం వేసినా, సాంబ్రాణి వేసినా సరే, మీ ఏదైనా సరే మీ ఇంట్లో మనశ్శాంతి లేకపోతే మీ బాధను చెప్పుకుంటూ మాకు ఇలా ప్రశాంతంగా ఉండాలి అని అలా చెప్పుకుంటూ మన ధూపం వేయాలండి. ఎప్పుడైనా సరే ప్రతి మంగళవారం, శనివారం ఖచ్చితంగా ఇంట్లో మాత్రం ధూపం అనేది వేయండి. ఎందుకంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందండి. వారానికి ఒక్కసారైనా సరే అండి మనం ఇంట్లో ధూపం అనేది ఖచ్చితంగా వేయాలి. ఇలా అన్ని రూమ్స్లో వస్తువులపై, గోడలపై, కిటికీలపై ఈ నీటిని చల్లాలండి. ఇక లాస్ట్లో మీ ఇంటి ప్రధాన ద్వారంపై ఆ నీటిని చల్లాలి. ఇలా ఇల్లంతా ఈ నీటిని చల్లడం మీ ఇంట్లో మూలల్లో దాగి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుందండి. మీకు తెలియకుండానే ఒక పాజిటివ్ వైబ్రేషన్ మీ ఇంట్లో చూడగలుగుతారు. ఒక ప్రశాంతమైన వాతావరణం కూడా అనేది మీకు కనిపిస్తుంది. ఖచ్చితంగా అండి, ఏ పరిహారం చేసినా సరే సిద్ధిస్తుంది. అత్తరు లేదా రోజు వాటర్ కొంచెం ఎక్కువగా ఆ నీటిలో వేయండి. ఎందుకంటే ఎక్కడైతే మంచి సువాసన ఉంటుందో అక్కడ జ్యేష్ఠాదేవి ఉండదండి. మంచి సువాసన ఉంటే లక్ష్మీదేవి దిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఒకే చోట ఉండరండి. కాబట్టి ఆ నీటిలో కొంచెం ఎక్కువగా అత్తరు లేదా రోజు వాటర్ను కలపండి. ఎప్పుడైనా సరే ఆ ఇంట్లో మంచి సువాసన వస్తుంది అంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లో శ్రీనివాసన ఏర్పరచుకున్నట్టే. ఇక మీరు మిరియాలు గురించి చెప్పడం అవసరం లేదండి. మిరియాలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో చెడును కూడా లాగేసుకోవడానికి అంత మేలు చేస్తుంది.
ఈ పరిహారంలో అత్తరు మరియు మిరియాలు ఖచ్చితంగా ఉపయోగించాలి. ఈ రెండు మీరు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈజీగా తరిమి కొడతాయండి. ఈ నీటి ఇంట్లో మరియు గుమ్మంపై చల్లేటప్పుడు ఎవరితో కూడా మాట్లాడకూడదు. మౌనంగా ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేస్తున్నట్టు ఎవరికి కూడా చెప్పకండి. ఇక ఆ చెమ్ములో మిగిలిన నీళ్లను గుమ్మం బయట ఎడమ వైపు ఉంచేయాలి. ఆ తర్వాత మరుసటి రోజండి ఆ నీటిని ఏదైనా సరే చెట్టు మొదట్లో పారబోయండి, లేదా సింకులైనా పారబోయచ్చు. ఆ తర్వాత ఆ చెమ్మును శుభ్రంగా కడుక్కోవాలి. స్నానం చేసే ముందు ఆ నీటిని బయటపడేయాలి. పరిహారం చేసే ముందు, చేసిన తర్వాత అంటే పూర్తి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు ఇంట్లో దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేయాలి. అంటే మీకు పరిహారం చేసిన ఫలితం పూర్తిగా దక్కుతుంది కూడండి. ఇలా ఇంట్లో డబ్బు కూడా బాగా నిల్వ ఉంటుంది. మీకున్న అన్ని సమస్యలు కూడా తీరిపోతాయండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం ఇలా చేసి చూడండి. ఇలా నీటిని గుమ్మంపై చల్లితే ఇక మీ జీవితంలో సమస్యలు అనేవి మీ దరిదాపులో కూడా రావు. చూశారు కదండి, రేపు శ్రావణ మంగళవారం రోజండి మీ ఇంటి ప్రధాన గుమ్మం పైన ఖచ్చితంగా చల్లండి. అలానే అంటే గడప పూజ కూడా చేసుకోండి. మంగళవారం రోజున గడప పూజ చేస్తే చాలా మంచిదండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ మంగళవారం కానీ శ్రావణ శుక్రవారం రోజు కానీ మీరు గడప పూజ చేస్తే చాలా మంచిదండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి దిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కనకవర్షం కురిపిస్తుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాలు అవుతుందండి. మీ కుటుంబం అంతా కూడా ఆనందంగా జీవించండి, ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. మీ ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ కూడా రావాలి అంటే లక్ష్మీదేవికి ప్రతి నిత్యం ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించండి. ఇక ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్టుగా ఉండాలండి. మొదటిగా మన ఇంటి ప్రధాన ద్వారము కొన్ని శుభకరమైన వంటివి ఏర్పాట్లు చేసుకుంటే కనుక లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని పండితులు కూడా చెప్తూ ఉంటారు. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోండి. నీటిని చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమలు రంగులతో అలంకరిస్తే ఎప్పుడైనా సరే ఏ గడప అయితే పచ్చగా కలకల్లాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రసన్నరాలవుతుందండి. ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుంది అని కూడా చెప్తూ ఉంటారు. గడపలకు పసుపు కుంకుమలతో పూజించిన ఇళ్లల్లో కూడా లక్ష్మీదేవి తాండవేస్తుందని కూడా పండితులు అంటూ ఉంటారు. కాబట్టి అయితే మొదటిగా ఎప్పుడైనా సరే శుక్రవారం, మంగళవారం గడపలు కడగవద్దండి. ముందు రోజే అంటే నీట్గా కడిగి శుద్ధంగా చేసుకోండి. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులు గుమ్మానికి కనుక అటు ఇటు పెడితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తాండవిస్తుంది. ఒకవేళ కలువ పువ్వులు దొరకకపోయినా నిత్యం ఎరుపు పుష్పాలు కనుక అటు ఒకటి ఇటు ఒకటి పెట్టుకోండి చాలండి. అలా అలంకరణ పెడితే లక్ష్మీదేవి ఇష్టపడుతుందని పండితులు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా చేసి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.